ఓం. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో దేవయజ్ఞం తృతీయ అధ్యాయంలో దేవయజ్ఞం గురించి తెలుసుకుందాం. నిన్న సంధ్యా బ్రహ్మయజ్ఞం గురించి తెలుసుకున్నాం. చూడండి, దేవయజ్ఞం ఇది రెండవ మహాయజ్ఞం. పంచమహాయజ్ఞములలో రెండవ మహాయజ్ఞము దేవయజ్ఞం. ఇది అగ్నిహోత్రము విద్వాంసుల సంగతి వారి సేవ వలన అగును. ఈ దేవయజ్ఞం అంటే అగ్నిహోత్రం చేయాలి. విద్వాంసుల యొక్క సంగతి అంటే విద్వాంసుల దగ్గర అందరినీ ఒక చోట ఉన్న చోట మనము కూడా అక్కడ వాళ్లకు సేవ చేయడము అది దేవయజ్ఞం అవుతుంది. అలాగే సంధ్యా అగ్నిహోత్రములు సాయం ప్రాతకాలముల యందు రెండు వేళల యందే చేయవలెను. ఈ యొక్క సంధ్యా అగ్నిహోత్రం అనేది రెండు పూట్ల, ఉదయము సాయంకాలం మాత్రమే చేయాలి. రాత్రి దినము కలియు సంధి వేళలు రెండే. అంటే రాత్రి అనేటటువంటి రాత్రి పగులు రెండు కలిసేటటువంటి సందులు అనేవి రెండే వచ్చేది, ఇతరములు కావు. తక్కువలో తక్కువ ఒక గంట ధ్యానము తప్పక చేయవలెను. ఇలా బ్రహ్మయజ్ఞము దేవయజ్ఞం చేసిన తర్వాత తక్కువలో తక్కువ రోజుకు ఒక గంటన్నా మనం భగవంతుని ధ్యానించాలి. సమాధిస్థులై యోగులు పరమాత్మను ధ్యానించునట్లు సంధ్యోపాసన కూడా చేయవలయును. ఈ సంధ్యోపాసన అగ్నిహోత్రం అనేది ఎలా చేయాలంటే యోగులు పరమయోగులు భగవంతుని ఎట్లయితే ధ్యానిస్తారో ఆ విధంగా మనం చేయాలి. ఏదో ఊరికే అశ్రద్ధతో చేయకూడదు అనే విషయంగా ఇక్కడ సమాధిస్థులై యోగులు పరమాత్మను ధ్యానించినట్లుగా మనం అగ్నిహోత్రాన్ని బ్రహ్మయజ్ఞమును చేయవలెను. అట్లనే ప్రాతః సూర్యోదయమునకు తదుపరి సాయంకాలం అంటే సూర్యాస్తమయమునకు ముందే అగ్నిహోత్రము చేయదగినటువంటి సమయము. చూడండి, మనము ఉదయం అయితే సూర్యోదయం కంటే ముందర యజ్ఞం చేయాలి, సాయంత్రం అయితే సూర్యుడు అస్తమించక ముందే యజ్ఞము మొదలుపెట్టి చేయాలి అని చెప్పి ఇక్కడ విధి ఇది గుర్తుపెట్టుకోండి. అందులకు ఏదేని ఒక ధాతువు అంటే ఇనుము, ఇత్తడి, రాగితో కానీ మట్టితో కానీ పైన ఇలా 12 లేక 16 అంగుళముల చతురస్రము, అంతే లోతును క్రింద 3 లేక 6 అంగుళముల పరిమాణమున చదరముండునట్లు చిత్రమున ఉన్నట్లు వేది యజ్ఞకుండము సిద్ధము చేసుకొనవలెను. అంటే ఇక్కడ యజ్ఞకుండము చూడండి, ఇలా మనము సిద్ధం చేసుకోవాలి.
అది ఇది కాలుతుంది. ఈ విధంగా యజ్ఞకుండం ఇందాక మనం చెప్పబడినటువంటి పరిమాణంలో ఈ విధంగా ఈ ఆకారంలో యజ్ఞకుండము మనం సిద్ధం చేసుకోవాలి. రోజు చేసే యజ్ఞానికి ఆ ఆకారము ఆ అంగుళములతో సిద్ధం చేసుకొనవలెను. పైన ఎంత వెడల్పు ఉండునో క్రింద దానికి నాలుగవ వంతు వెడల్పు ఉండవలెను. అంటే పైన ఎక్కువ వెడల్పు ఉండాలి, కింద ఆ పైన ఉన్న వెడల్పులో నాలుగో వంతు కిందికి వచ్చేకల్లా సన్నగా రావాలి. అది యజ్ఞకుండ ఆకారం. చూడండి దయానంద మహర్షి. దాని యందు చందనము, పలాశము, నామ్రము మున్నగు శ్రేష్టమైనటువంటి కాష్ట ఖండనములు వేది పరిమాణమునకు తగిన కొలతలో సిద్ధము చేసి ఉంచవలయను. అంటే మనము ఆ యొక్క సమిధలను ఏమేం పెట్టాలనే విషయంగా ఇక్కడ తెలియదు. ఆ సమిధలలో ఆ యొక్క పుల్లలలో అగ్నిని ఉంచి దానిపైన మరలా సమిధలను ఉంచవలయను. ఈ విధంగా అగ్నిహోత్రమును మొట్టమొదట ఎలా మనము మండించుకోవాలా అనే విషయంగా తెలియజేసినాడు. ఇవి అగ్నిహోత్రము చేయుటకు ఉపయోగించు పాత్రలు కొయ్యతో కానీ ధాతువులతో కానీ సిద్ధము చేసుకొనవలయను. అంటే మనము అగ్నిహోత్రంలో వేయడానికి నెయ్యి, ఆచమన పాత్రలు, తర్వాత హవన సామాగ్రి పెట్టుకోవడానికి ఆ పల్లెరములు, అలాగే నెయ్యి ఉంచుకోవడానికి ఆ యొక్క గరిటె కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనము ఈ చెక్కతో కానీ లేదంటే మనం ముందు చెప్పబడిన లోహాలతో కానీ చేసి సిద్ధము చేసుకొనవలెను. ప్రోక్షణీ పాత్రలలో జలము, ఘృతపాత్రమును నెయ్యి ఉంచవలయను. ప్రణీతా పాత్రమును జలము ఉంచుటకు, ప్రోక్షణీ పాత్రలో జలము తీసుకొని చేతులు కడుక్కొనుటకు సుగమము. నేతిని చక్కగా సిద్ధము చేసుకొని ఈ క్రింది మంత్రములతో హోమము చేయవలయను. చూడండి, అన్ని నెయ్యి అన్నీ ఈ విధంగా సిద్ధం చేసుకొని మంత్రాలతో మనం హోమం చేయాలి. చూడండి ఇక్కడ ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ, ఓం భువర్వాయవే అపానాయ స్వాహ, ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ, ఓం భూర్భువస్వరగ్నివాభ్యాదితేభ్యః ప్రాణాపాన వ్యానేభ్యః స్వాహ. ఇట్టి అగ్నిహోత్ర మంత్రములు ఒక్కొక్క దానిని చదివి ఒక్కొక్క ఆహుతిని ఇయ్యవలయను. ఎక్కువ ఆహుతులు ఇయ్యదలిచినచో విశ్వాని దేవ సవితర్ధురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ అను ఈ మంత్రముతోనూ, పూర్వోక్త గాయత్రీ మంత్రముతోనూ ఆహుతులను ఇయ్యవలెను. అంటే ఇక్కడ మనము డైలీ యజ్ఞం చేయడానికి దయానంద మహర్షి ఏమేం మంత్రాలు చేయాలి అనే విషయంగా ఇవి ప్రధానంగా చేయాలి. ఇంకా దీనికి కొన్ని మంత్రాలు మనము వైదిక దినచర్యలో ఉన్నాయి, అవి మనం ఇంతకుముందు ఒక వీడియోలో చేశాం. అక్కడ మీరు చూడండి ఎలా చేయాలనే పద్ధతి ఆ వీడియోలో ఉన్నది. తర్వాత ఓం భూహు ప్రాణ ఆది నామములు పరమేశ్వరునివే, వీని అర్థములు పూర్వమే మనము చెప్పి ఉన్నాం మొదటి అధ్యాయంలో. స్వాహా శబ్దమునకు అర్థము ఆత్మలో ఎట్లు జ్ఞానము కలిగిన జిహ్వతో అట్లే చెప్పవలయును. చూడండి, ఇక్కడ స్వాహ అంటే మన ఆత్మలో ఏ విధమైనటువంటి జ్ఞానం కలిగిందో మన నోటితో కూడా అదే చెప్పాలని దానికే స్వాహ అనేది అర్థం ఉన్నది. అంటే మనకు లోపల ఏదైతే ఉందో అదే నోటి ద్వారా రావాలి. లోపల ఒకటి నోటితో ఒకటి రాకూడదు. అది స్వాహాకు అర్థం కాదు. స్వాహ అంటే ఆ విధంగా నేను అలా చేస్తాను అని మనం ఆహుతులు ఇస్తున్నాం. అలాగే విపరీతముగా చెప్పరాదు. ఇదియే స్వాహా పదార్థము. పరమేశ్వరుడు సర్వప్రాణుల యొక్క సుఖము కొరకు ఈ సమస్త జగత్ పదార్థములను రచించినట్లు మనుష్యులు కూడా పరోపకారము చేయవలెను. అలాగే ఈ అగ్నిహోత్రం మనము ఎందుకొరకు చేస్తున్నామంటే సృష్టిలో పరమేశ్వరుడు అనేక పదార్థములను ఇచ్చినాడు. ఎందుకొరకు? మనమందరము సుఖంగా ఉండాలని. ఆ విధంగా మనము కూడా పరోపకారము చేయాలి అని చెప్పి ఈ అగ్నిహోత్రాన్ని మనము తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ అగ్నిహోత్రం అనేది పరోపకార క్రియ, అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ క్రియను మీరు చేస్తే ఎంతో ఉపకారం లోకానికి జరుగుతుంది. ఆ విధంగా భగవంతుడు ఎట్లయితే ఈ సృష్టిలో అనేక పదార్థాలు ఇచ్చినాడో ఉపకారం కోసమే, సమస్త జీవుల ఉపకారం కోసం ఈ సృష్టిలో అనేక పదార్థములను మనకు భగవంతుడు దానంగా ఇచ్చాడు. ఆ విధంగా మనం అగ్నిహోత్రాన్ని చేస్తే ఈ లోకానికి ఉపకారం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అగ్నిహోత్రము ఉదయము సాయంత్రము రెండు పూట్ల చేయాలి. ప్రతి మానవుడు నేర్చుకొని ఈ విధంగా చేయండి. మీరు తెలియకపోతే ఆర్య సమాజాలు, మీ దగ్గర ఉన్నటువంటి ఆర్య సమాజాలకు వెళ్ళి అక్కడ కూర్చొని నేర్చుకొని మీ గృహములో అగ్నిహోత్రం చేయండి. చెయ్యకపోతే మీరు మనుష్యులు కాదు, పశువులతో సమానమని శాస్త్రము వేదం చెప్తుంది. ఓం తత్సత్.